నమస్తే, నేను Priya. Welcome to V one news. Nizamabad జిల్లా సాలూర మండలం తెలంగాణ సరిహద్దుల్లో గల అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద P Srinivas, assistant motor vehicle inspector ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సీటు బెల్ట్పై వాహనదారులకు అవగాహన, ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధారణపై అవగాహన, అదేవిధంగా రోడ్డు భద్రతపై వాహనదారులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో Srinivas, assistant motor vehicle inspector మరియు కానిస్టేబుల్ హరికృష్ణ, ఆర్టీఓ చెక్పోస్ట్ సిబ్బంది మరియు వాహనదారులు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
हमेशा सीट कार चलाए तो सीट बेल्ट लगाओ, गाड़ी चलाए तो हेलमेट रहना, ड्राइविंग लाइसेंस रख लेना, आरसी बुक रख लेना, पोल्यूशन चेकअप करा लेना, टाइम टू टाइम इंश्योरेंस रख लेना।
అన్న మ్యాటర్ పంపించిన అఫ్రోజ్ భాయ్ కూడా వచ్చిండు. ఓకేనా? ఓకేనా, సరే.
कुछ भी हुए तो इसको मार नहीं लगना सर को, आपके हाथ को पैर को लगे तो कम कर सकते, सर को लगे तो कोई कुछ भी नहीं कर सकते, भगवान भी नहीं बचा सकता। आप फैमिली के लिए सोचना, घर के लिए, बीवी बच्चों के लिए, तालीम के वास्ते एक पिताजी बोल के रहता। टाइम को जाना घर को, टाइम को आना नौकरी से, हेलमेट पहनना जरूरी है। आप भी सामने रेडियम ఆటో వస్తుంది, ఆటోది తోడు బట్ట తీసుకో. हमेशा लगाना सीट बेल्ट, बगैर सीट बेल्ट के। Right go.
ఈరోజు రోడ్ సేఫ్టీ వీక్ ప్రోగ్రాంలో సీట్ బెల్టులు ధరించడము, హెల్మెట్లు చోద ద్విచక్ర వాహనాలు చోదకులకు హెల్మెట్ ధరించడము ప్రోగ్రాము, మరియు రేడియం స్టిక్కర్స్ ఆటో రిక్షా వాళ్ళు కానివ్వండి, ట్యాక్సీ క్యాబులు వాళ్ళు కానివ్వండి, నాన్ ట్రాన్స్పోర్ట్ కార్లు వాళ్ళు కానివ్వండి, లారీస్ పెద్ద ట్రక్కులు ఉన్న వాళ్ళు కానీ, రాత్రిపూట రిఫ్లెక్షన్ కోసమని రిఫ్లెక్షన్ ఉండడానికని హై అలర్ట్ కోసము రేడియము పెట్టడం కానీ ఈరోజు ప్రోగ్రాము సాలూర చెక్ పోస్ట్ నుంచి ప్రోగ్రామ్ మేము చేయబడినది ఈరోజు.
పోనీ బస్సు పోనీ.
బస్సు పోయినాక ఆపుతా.
Sir.
Seat belt, seat belt, seat belt లాగా.